బనకచర్ల విషయంలో ఏపీ మంత్రి నారా లోకేష్ వ్యాఖ్యలను వ్యతిరేకిస్తున్నామని తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. గోదావరి జలాలను రాయలసీమకు తీసుకువెళ్తానని కేసీఆర్ గతంలో అన్నారని, అప్పుడే బనకచర్లకు బీజం పడిందని ఆరోపించారు. రామగుండం నియోజకవర్గం అంతర్గాంలో రామగుండం ఎత్తిపోతలను ప్రారంభించిన అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్రం నుంచి తాము ప్రతిపాదన ఇవ్వటం వల్లనే కేంద్రం బనకచర్లను వ్యతిరేకించిందని తెలిపారు. ఏపీ విభజన చట్టానికి బనకచర్ల వ్యతిరేకమని భారత రాష్ట్ర సమితి నేతలు ప్రజలను తప్పుదో పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బనకచర్లపై ఎంతదాకా అయినా పోరాడతామని స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టును మంథని నియోజకవర్గ పరిధిలో కట్టినా స్థానికంగా ఒక్క ఎకరానికి కూడా నీరు ఇవ్వలేదన్నారు. లక్ష కోట్ల రూపాయలను గత ప్రభుత్వం వృధా చేసిందని, ముప్పై ఎనిమిది వేల కోట్లతో ప్రాణహిత చేవెళ్ల కట్టి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఉపయోగంలో లేకపోయినా రికార్డు స్థాయిలో వరి పంట పండిందని, ఇప్పటికీ నిర్మాణంలో ఉన్న వాటితో పాటు కొత్త ప్రాజెక్టులను గోదావరిపై నిర్మిస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ చెందిన మంత్రివర్యులు లోకేష్ గారు బనకచర్ల ప్రాజెక్టులో కట్టుకుంటామని చెప్పిండు. తెలంగాణ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు నేను పలుమార్లు ఈ బనకచర్ల ప్రాజెక్టుకి వ్యతిరేకిస్తున్నాము, ఇది ఇల్లీగల్, ఇది violation of Telangana water rights అని కింది నుంచి పై వరకు రిప్రజెంట్ చేయడం జరిగింది. పెద్దపల్లి జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఒక్కెకరాకి మరి నీరందించే ప్రతిపాదన లేదు. కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్లు వృధా చేసిన ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పి పనిచేస్తున్నా. దాని బదులు తుమ్మిడిహట్టి ప్రాజెక్టు ఆ రోజే కట్టి ఉంటే ప్రాణహిత చేవెళ్ల అంబేద్కర్ పేరు మీద పెట్టిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కట్టి ఉంటే శ్రీపాద ఎల్లంపల్లి రిజర్వాయర్లో శ్రీధర్బాబు గారు ఎప్పటికీ నీళ్లు నిండి ఉండేవి. ఈరోజు గోదావరి నది పరివాహక ప్రాంతంలో వచ్చే ఇబ్బందులు రాకపోయి.